ఏ చిన్న అవకాశం దొరికినా దాన్ని పట్టుకొని మనం పైకి ఎలా లేవాలి అనే ఆలోచనతోనే అందరూ ఉంటుంటారు. కానీ కొందరు ఏ అవకాశం దొరికినా వదిలిపెట్టకుండా వాళ్ళను పావుగా వాడుకుని వాళ్ళ నుంచి లబ్ధి పొందేనాక వాళ్ళనే తన్నేయడం వాళ్ళ నైజాం. అలాంటి వాళ్ళ నైజాంలో చిక్కుకుని అడ్డంగా ఇరుక్కున్నా ఎలాగైనా అది చివరకు మనల్ని నిండా ముంచేయడమే కాదు, ప్రజానికంలో మనల్ని దోషిగా కూడా నిలబెడుతుంది, దారుణమైన విఫలం చెందిన వ్యక్తిగా నిలబెడుతుంది. ఇప్పుడు ఆ జాబితాల్లోనే చేరేందుకు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తెను అని చెప్పుకుంటున్న వైఎస్ షర్మిల ఆ ఖాతాలో చేరబోతున్నట్టుగా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అవును, ఇదంతా ఎందుకు చెబుతున్నావు? బహుశా ఈ పాటికే మీకు అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది. నమ్మించడం, నమ్మించిన తర్వాత లబ్ధి పొందేదాకా వదలని నైజాం ఉన్న ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ నాయుడు గారిని ఒకప్పుడు వైఎస్ షర్మిల ఏ రకంగా దూషించారో, కాంగ్రెస్ పార్టీన వీడిన తర్వాత అన్న పక్కన నిలబడి జగనన్న బాణాన్ని అంటూ ఏ వ్యక్తినైతే ఆనాడు బాణాలతో సంధించారో, నేడు ఆ సంధించిన ఆ వ్యక్తి పక్కన చేరి మళ్ళీ ఈరోజు అన్నకే రివర్స్లో మాట్లాడుతుంటే, అన్నకు రివర్స్లో విమర్శిస్తుంటే నిజంగా వైఎస్ఆర్ అభిమానులంతా బాధపడక మరేమవుతారు చెప్పండి. తనకేదో అన్యాయం జరిగిపోయినట్టు, తనకేదో బాధ వచ్చినట్టు, తనకేదో ఈర్ష ద్వేషం ఉన్నట్టుగా స్పష్టంగా క్లియర్గా షర్మిల తన అడుగుల్లో క్లియర్గా కనబడుతూనే ఉన్నాయి. అయినా తనకేం అర్థం కానట్టు, ఏదో జరిగిపోందేదో జరిగిపోతున్నట్టుగా కలరింగ్ ఇస్తూ ప్రజలను పూర్తిగా అప్రమత్తం చేస్తున్నాను అనే భ్రమలో తనకు తాను విడిపోతున్న విలువలు, తనకు తాను మర్చిపోతున్న నాన్న నేర్పిన మానవత్వం, ఈ రెండూ కూడా మంట కలిసిపోతున్నాయి. ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా చూస్తూ వెరసి వైఎస్ఆర్ అభిమానం అంతా కూడా ఓవైపు జాలి కూడా వేస్తుంది ఆమెను చూస్తుంటే. కథ ఏదైనా స్క్రిప్ట్ మాత్రం ఆయనదే, సభ ఏదైనా ప్లాన్ మాత్రం ఆయనదే, అవకాశం ఏదైనా తన మనసులో ఉన్నదే అనిపిస్తూ తనదైన వికృతమైన అనుభవానికి శ్రీకారం చుడుతున్న వ్యక్తే ఆంధ్రప్రదేశ్ ఈ చంద్రబాబు నాయుడు గారు. ఈ చంద్రబాబు దశాబ్దాలు మారిన, శతాబ్దాలు నిండిన ఆయనలో ఉన్న ఆ ఆలోచన, అనాలోచితమైన నిర్ణయాలు, అక్కర్లేని వ్యూహాలు, ఇబ్బంది పెట్టే అలవాటులు ఎప్పటికీ మానవు. అలా మాన్తాయి అని అనుకోవడం కూడా ఒక తప్పిదమే. ఏ వ్యక్తినైనా ఇరికించడం, పైశాచిక ఆనందం పొందడం. తాజాగా రాజకీయంగా షర్మిలను జగన్ వైపుకు పంపించి ఆయన్ను ఇబ్బంది పెడుతూ ఈయన పైశాచిక ఆనందం పొందుతున్నారు.
చంద్రబాబు సంభాషణలు షర్మిలమ్మకు అందుతున్నాయి కాబట్టే, ఆ స్క్రిప్టులు డైరెక్షన్లు టీడీపీ నుంచి అందుతున్నాయి కాబట్టే ఏ పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టో ఏ చంద్రబాబు మాట్లాడినట్టో నేడు అక్కర్లేని సందర్భం లేని మాటలు, విలువలు లేని మాటలు, ఆధారాలు లేని మాటలన్నీ కూడా షర్మిలమ్మ మాట్లాడుతుంది. జగన్ జగన్ అంటూ తొలి రోజు నుంచే ఒక్కొక్క రోజు ఒక్కొక్క డోస్ పెంచుతూ తాను వెళ్తున్న విధానానికి ఇదంతా కూడా నిదర్శనం కాదా? చంద్రబాబు కోసమే, చంద్రబాబు ఆలోచన కోసమే నేను కాంగ్రెస్లోకి పోయాను అని చెప్పే దమ్ము ధైర్యం లేదు షర్మిలమ్మకు. కానీ జగన్ కోసమే ఈ పార్టీలను మారడం, ఫైన్ టైం రాష్ట్రం కానీ రాష్ట్రం తెలంగాణలోకి వెళ్ళి ఇక్కడి నుంచే నా పూర్తి ప్రయాణం అని కుండబద్దలు కొడుతూ గట్టిగా మాట్లాడిన షర్మిల ఒక్కసారిగా అవి మర్చిపోకముందే టక్కున గేర్ మార్చి ఏపీలోకి దూకేసింది. పీసీసీ చీఫ్ అధ్యక్షురాలిగా కాంగ్రెస్లోకి అడుగు పెట్టిన మరుక్షణమే జగన్ జగన్ అంటూ జగన్పై నేరుగా మాటలు మాట్లాడుతూ అబాసుల పాలవుతున్నారు ఆమె. చెప్పే మాటలకు ఆధారాలు లేవు. చంద్రబాబు స్క్రిప్ట్లో డైరెక్షన్ లేదు. గతంలో పవన్ పిచ్చివాడిగా ఎలా మాట్లాడేదో ఇప్పుడు అదే పిచ్చితనంతో లో షర్మిలమ్మ అదే మాదిరిగా మాట్లాడుతుంటే ప్రజానికం నవ్వుకుంటుంది. జగన్ను అనాలన్నా జగన్ను తిట్టాలన్నా ఇక్కడ ఒకరు పుట్టుక రావాల్సిందే తప్ప ఉన్న వాళ్ళ వల్ల సాధ్యం కాదన్నది క్లియర్గా తెలుస్తోంది. తప్పు లేనిదే మాట పడడు జగన్. అయినా చెల్లి ఇన్ని మాటలు మాట్లాడుతున్నా, ఇంత గట్టిగా అరుస్తున్నా ఒక్క మాట కూడా వైఎస్ షర్మిల అని ఒక్క మాట కూడా ఆయన అనలేదు. ఆయన కేవలం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత విధానాలను, చంద్రబాబు రాజకీయాలను మాత్రమే తప్పుపడుతున్నారు తప్ప షర్మిలను ఒక్క మాట మాట్లాడలేదు. ఈ ఒక్కటి చాలదా చెల్లి అంటే ఎంత ప్రేమ జగన్కుందో? ఈ ఒక్కటి చాలదా విలువలు, మానవత్వం వైఎస్ఆర్ నేర్పించిన ఆ తనయుడు ఇంకా ఎలా ఎంత గొప్పగా పాటిస్తున్నాడు? కోపిష్టుడైతే, అహంకారిష్టుడైతే, ఇంకోటైతే ఇంకోటైతే జగన్ ఈ పార్టీకి వేరే రేంజ్లోనే ఉండేది. కానీ షర్మిల చేస్తున్న ఈ ప్రయాణంలో ఒకటి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. దారుణమైన తప్పిదంలో అడ్డంగా చిక్కుకున్నారు చంద్రబాబు వలలో. ఈ ఇద్దరు మాట్లాడుకొని ఈ ఇద్దరి సంభాషణలతోనే ఇదంతా నడుస్తుందన్నది ప్రజానీకంకు తేటతెల్లమైపోయింది. ఒక్కటంటే ఒక్కసారి కూడా ఇన్నిసార్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి నేతలు ఆరోపిస్తున్నా, జగన్ రెడ్డి గారు డైరెక్ట్ ఆరోపిస్తున్నా, చంద్రబాబు వల్లే ఇదంతా జరుగుతుంది అంటుంటే కూడా షర్మిల కాదు చంద్రబాబు కోసం నేనెందుకు వచ్చాను అని ఒక్క మాట అనడం లేదే, చంద్రబాబు పేరెత్తడం లేదే. ఏమన్నా అంటే గత ప్రభుత్వం పదేళ్లలో రాష్ట్రం నాశనమైంది అన్నట్టే మాట్లాడుతున్నారు తప్ప చంద్రబాబుని అనాలా అనొద్దా అన్నట్టుగా ఒక మాట అని వంద మాటలు ఇటు మాట్లాడుతున్నారు తప్ప మరొకటి కాదు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఒకటి క్లియర్గా ప్రజానికం అంతా ఆలోచిస్తున్నారు. గడిచిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందో అన్నది వాళ్ళకు అవసరం లేదు. వాళ్ళ ఇంటికి జగన్ పథకాలు వచ్చాయా రాలేదా, వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడ్డారా లేదా, ఎలాంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఇంటికి వచ్చి డోర్ డెలివరీ ద్వారా పథకాలు అంది ఉన్నాయంటే, సొంతిల్లు లేని వాళ్లకు ఇల్లు దొరికింది అంటే, పెన్షన్ లేని అవ్వకు పెన్షన్ వచ్చింది అంటే, ఇన్ని రోజులు డబ్బులు లేక బడికి పంపించలేదు అనే దగ్గర నుంచి ఈరోజు దర్జాగా డబ్బులున్నాయి పంపిస్తున్నాను జగనన్న వెల్ జగనన్న వల్లే అని అనుకునే ప్రతి ఒక్కరూ నిలబడేది జగన్ వైపే అన్నది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఆటలు ఎన్నాడినా, ఫోన్లలో ఎన్ని సందేశాలు సంభాషణలు జరుపుకున్నా ఆ ఇద్దరు మాత్రం దొంగలైపోయారు. జాగ్రత్త. ఏదేమైనా చరిత్రలో ఇలాంటి వాళ్లను ప్రజానికం ఎప్పుడూ హర్షించదు. తెలంగాణకు పోయి అక్కడ పరువు తీసుకున్నాం, ఆంధ్రాకు వచ్చి ఇక్కడ ఉన్నది బాయే ఉంచుకున్నది బాయే, చివరకు మిగిలింది ఏంటయ్యా అంటున్నారు ఇప్పుడు షర్మిలను చూస్తుంటే. రాజశేఖర్ రెడ్డి గారు మాట మీద నిలబడతారని నువ్వే అంటున్నావు, మరి ఏ మాట మీద నిలబడి ఏపీకి వచ్చావు? ఏ మాట మీద నిలబడి తెలంగాణలో మాట పొడగొట్టుకున్నావు? మాట అంటే విలువ లేదు నీకు, మాట అంటే ఆత్మవిశ్వాసం లేదు నీకు. తెలంగాణకు పోయి అంత గట్టిగా మాట్లాడిన వీడియోలన్నీ చక్కర్లు కొడుతున్నాయి ఇప్పుడు ఎక్కడ చూసినా. వాటికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఎందుకు చేయడం లేదమ్మా షర్మిల అంటున్నారు అంతా కూడా. ఇక షర్మిల పక్కన ఉండి తెలంగాణ రాజకీయాల్లో ఏదో చేసేస్తామంటే అవునా అని అడుగులు వేసిన రాఘవారెడ్డి గారు సైతం వచ్చి ముందుకొచ్చి ఆయన చెప్పిన సంచలన నిజాలు ఇప్పుడు ఎంతగానో వైరల్ అవుతున్నాయి. అవన్నీ వింటుంటే చూస్తుంటే నిజంగా షర్మిల వ్యవహార శైలి ఏంటో, ఆమె అసలు ఆలోచన ఏంటో, ఆమె అడుగులేంటో క్లియర్గా కనబడుతుంది. ఇలా ఏదో సాధించాలి అన్న ఈర్ష, కసి, ద్వేషాలతో పైకి రావాలి అన్న పిచ్చి కోరికలతో వచ్చే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల్లో గెలవలు, ప్రజల్లో మాత్రం గెలవరు, ప్రజల్లో మాత్రం ఆ ప్రేమను అభిమానాన్ని సాధించలేరు. ఒక ఎమోషన్తో ట్రావెల్ అయ్యే జగన్ అభిమానం ఎప్పటికీ అలాగే ఉంటుంది తప్ప మరొకటి కాదు. జస్ట్ నిన్న సిద్ధం అనే ఒక భారీ బహిరంగ సభ భీమిలి వేదికగా ఎంత బ్రహ్మాండమైన సక్సెస్ అయిందో చూసాం కదా. అలాగే మళ్ళీ ప్రపంచంలాగా జగన్ అధికారంలోకి వస్తారు, దాంట్లో డౌటే లేదు.